దేవత దర్శనం కావాలంటే ఆలయానికి వెళ్లాల్సిందే. అయితే ఆ ప్రాంతంలో కొలువైన తల్లి మాత్రం ప్రభల రూపంలో గడప గడపకు వెళ్తోంది. నేరుగా భక్తుల పూజలందుకుని అభయమిస్తోంది. కోల్కతా సంప్రదాయంలో శక్తి పటాలతో జరుగుతున్న ఈ దసరా వేడుకలు ఏ ప్రాంతంలో జరుగుతున్నాయి, వాటి విశిష్టత ఏంటో చూసేద్దాం రండి.
విజయదశమి వేడుకలకు పెట్టింది పేరు బెజవాడ. అయితే శక్తిపటాల ఊరేగింపు విషయానికొస్తే మాత్రం మచిలీపట్నమే టాప్. కోల్కతాకు మాత్రమే సొంతమైన ఈ ఆచారం ఇక్కడకు ఎలా పాకింది, దాని విశిష్టత ఏంటో మీరే వినండి.
నూట అరవై తొమ్మిది సంవత్సరాల చరిత్ర. ఎందుకంటే కలకత్తా నుంచి దాదాగారు తీసుకొచ్చి ఇక్కడ ఎనిమిది దిక్కులు, ఈ గుడి చుట్టూరా ఎనిమిది దిక్కులు మేమంతా అష్టలక్ష్మిలు కలిపిన ఆది పరాశక్తిగా మేము భావిస్తూ దినదినాభివృద్ధి. అప్పుడు పెద్దలు పాక కత్తిరి పాకేసి దేవి నవరాత్రులు చేసేవాళ్ళు. దేవి నవరాత్రులు ఏంటంటే ఇక్కడ మచిలీపట్నంలో ఈడేపల్లి శక్తి గుడి ఏంటి అంటే ఒక ప్రత్యేకత, ఒక ప్రత్యే ప్రభే ప్రత్యేకత. అందరూ గుడికి వస్తారు. మేము ఈ తల్లి ప్రతి ఇంటికి వెళ్ళి పసుపు కుంకాలు తీసుకుంటుంది, ఆశీర్వదిస్తుంది.
ఈడేపల్లిలో చిన్న తాటాకుల పందిరి కింద ఏర్పాటు చేసిన కాళికామాత గుడి ప్రస్తుతం పెద్ద దేవాలయంగా రూపాంతరం చెందింది. దసరా శరన్నవరాత్రుల్లో మనిషికి శక్తివేషం వేసి వెదురు కర్రలతో తయారు చేసిన దుర్గామాత శక్తి పటాన్ని ఆయన వీపునకు కడతారు. శక్తిపటాలు కట్టుకున్నవారు పురవీధుల్లో ఊరేగుతూ ఉండగా భక్తులు నృత్యం చేస్తూ అనుసరిస్తూ ఉంటారు. ఒక చేతిలో చురకత్తి, రెండో చేతిలో ఆరడుగుల శక్తి పటాన్ని భుజానకెత్తుకుని నిర్వహించే ప్రదర్శన భక్తి భావాలను చాటుతుంది. ఆంజనేయస్వామి ఓవైపు, కాళికామాత చిత్రపటాలు మరోవైపు చూపరులను కనువిందు చేస్తాయి. శక్తిపటం కట్టుకున్న వ్యక్తిని దుర్గామాత ఆవహిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. శక్తిపటాలు కట్టుకున్నవారు ఇంటింటికి తిరుగుతారు. నేరుగా ఆ దుర్గామాతే ఇంటికొచ్చి ఆశీర్వదించిందని ప్రజల విశ్వాసం.
అమావాస్యకి అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు ఉంటాయి. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా అమ్మవారి నిత్యం నిజమైన శక్తిగల అమ్మవారు అన్నమాట.
పటం కట్టేవారు కూడా ఉదయం నుండి సాయంత్రం దాకా ఓన్లీ పాలు పళ్ళు తప్ప ఇంక వేరే ఏమీ తీసుకోరు. రాత్రి పన్నెండు గంటల వరకు తిరుగుతూ ప్రతి ఇంటికి కూడా అమ్మవారిని వాళ్లే పిలిపించుకుంటే ఆ ఇంటికి శుభం కలుగుతుంది. ఈమె యొక్క రూపం సపరేట్గా ఉంటుందండి. ఈమె తొమ్మిది రోజులు కూడా ఉగ్ర రూపంలో ఉంటుంది. చాలా బాగా కాపాడుతుంది. ఆ యొక్క రూపంలో ఎంతవరకు దైవభక్తి పూజ చేస్తే అంత గొప్ప విజయాన్ని చేకూర్చుకుంటాము.
ఉత్సవాల ముగింపు రోజైన విజయదశమి నాడు శక్తి పటాలన్నింటినీ కోనేరు సెంటర్లో ప్రదర్శనగా పెడతారు. ఈ వేడుకను తిలకించేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు తరలివస్తారు. నూట అరవై మూడేళ్లుగా బందర్వాసులు ఈ సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. శక్తిపటాల ఉత్సవంతో కోర్కెలు నెరవేరుతాయని, సకల శుభాలు కలుగుతాయని నమ్ముతున్నారు.
దసరా తొమ్మిది రోజులు చెట్టుపట్టాలు కడతారనమాట. బాగా కొన్నాళ్ళు ఇది ఆ శక్తిని రావాలని, ఆ శక్తి వచ్చే వరకు కూడా ఇంకా ఇదిగా ఉంటుంది అనమాట.
ఇక్కడ శక్తి పటాలు కట్టి ఈ పదకొండు రోజులు కూడా ప్రతి డోర్ టు డోరు తిరిగి ఒక సంబరాలలాగా దసరా నవరాత్రులు అన్ని రోజులు కూడా బాగా చేయడం జరుగుతుంది.
ఈ శక్తి పటాల మహోత్సవం మరి చాలా ఘనంగా జరుగుతుందండి. అమ్మవారు నమ్మింది నమ్మినట్టు కానుకలు ఇవ్వటం, మొక్కుబళ్ళు ఇవ్వటం, పూర్వ పూర్వపు సాంప్రదాయాన్ని మరి ఈ శక్తి గుడి, అలాగే గొడుగుపేట గుడి, అలాగే నిజాంపేట, రాజుపేట అన్ని డివిజన్లో కూడా అమ్మవారి సంబరాలు జాతరగా జరుగుతూ ఉంటాయండి. అమ్మవారి దయవల్ల మేము అంతా క్షేమంగా ఉన్నామండి.